Adam news channel కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ఎన్టీఆర్ జిల్లా గొల్లపూడి రూరల్ సెర్ఫ్ సిబ్బంది సమస్యల పరిష్కారం కొరకు విన్నపం చేయుట గురించి రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్న సెర్ఫ్ ఉద్యోగులందరం గడిచిన 23 సంవత్సరాలుగా పనిచేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న నవరత్నాల్లో భాగంగా వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ చేయూత, నాడు నేడు, సున్నా వడ్డీ, జగనన్న తోడు, జగనన్న హౌసింగ్ కాలనీల నిర్మాణం, పేదలకి సుస్థిర జీవనోపాధులు పెంపుదల వంటి సంక్షేమ పథకాలు అమల్లో కీలక పాత్ర పోషిస్తున్నామని ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. అయితే గత 3 సంవత్సరాలుగా మా సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చినప్పటికీ అపరిష్కృతంగా ఉన్న మా ప్రధాన సమస్యలు మరోసారి మీ దృష్టికి తీసుకువస్తున్నాం. మా యొక్క పరిష్కరించవలసిన సమస్యలు: 1. కాంట్రాక్టు ఉద్యోగుల క్రమబద్ధీకరణ కొరకు నియమించబడిన గౌరవ మంత్రివర్యుల సబ్ కమిటీ ద్వారా సెర్ఫ్ సంస్థని ప్రభుత్వ సంస్థగా గుర్తించి తద్వారా సెర్ఫ్లో పనిచేస్తున్న ఉద్యోగులకి కేడర్ ఫిక్స్ చేస్తూ పే స్కేలు అమలు చేసి సర్వీస్ రెగ్యులర్ చేయాలి.
ఇందులో మాకు అది ఇంతవరకు పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఉన్నత స్థాయిన చదువులు చదివిన వాళ్ళే. మేము గత 4 సంవత్సరాల నుంచి సీఎం గారికి కలవడం జరుగుతుంది. మాకు న్యాయమైన కోరికలు తీరుస్తారని మేము కోరుతున్నాము. కానీ ఇంతవరకు మా సమస్యలు పరిష్కరించడం లేదు.
సెర్ఫ్ ఉద్యోగుల సర్వీస్ క్రమబద్ధీకరణకి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వారి ద్వారా సెర్ఫ్ పంచాయతీరాజ్ మరియు రూరల్ డెవలప్మెంట్ పరిధిలో శాంక్షన్ పోస్టులుగా గుర్తిస్తూ ఇచ్చిన ఆదేశాలు, సర్క్యులర్ మెమో నెంబర్ ప్రస్తుతం ఉన్నటువంటి ఈపీఎఫ్ సీలింగ్ విధానం తీసివేసి మూల వేతనంపై 100% ఈపీఎఫ్ని అమలు చేయాలి.
దయచేసి మా సమస్యలను పరిష్కరిస్తారని మేము కోరుతున్నాము. మేము కోరుకున్న ప్రతి ఒక్కటి కూడా న్యాయమైన సమస్యలనే
ఎంఎస్సిసిలకి 12వ సెర్ఫ్ ఈసీ ఇచ్చిన తీర్మానం ప్రకారం సెర్ఫ్ హెచ్ఆర్ పాలసీని అమలు చేస్తూ పే స్కేలు వర్తింపజేయవలెను మరియు supporting staff L1, L2, L3 మరియు అన్ని కేడార్కి పదోన్నతి ఇంక్రిమెంట్ ఇవ్వాలి. సెర్ఫ్ హెచ్ఆర్ పాలసీ ప్రకారం రూల్ ఆఫ్ రిజర్వేషన్ని వర్తింపజేస్తూ అర్హులైన ఉద్యోగులందరికీ ప్రమోషన్లు కల్పించాలి. సెర్ఫ్లో కారుణ్య నియామకాలు జరిపి మరణించిన కుటుంబాలకి న్యాయం చేయాలి. సెర్ఫ్ సిబ్బంది పదవీ విరమణ వయస్సు 60 నుంచి 62 సంవత్సరాలకి పెంచాలి. సెర్ఫ్ సిబ్బందికి ప్రధాన సమస్యలైన పై సమస్యల పరిష్కారం కొరకు ప్రభుత్వం దృష్టికి పలుమార్లు తీసుకుని వెళ్లడం జరిగింది. కానీ మా సమస్యలు పరిష్కారం కావడం లేదు. దయగల తమరు మా యొక్క సమస్యలు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుని వెళ్ళి పరిష్కారం చేయగలరని సవినయంగా మనవి కోరుచున్నాం. చూస్తూనే ఉన్నది adam news, ఉన్నది ఉన్నట్లుగా చూపిస్తుంది.
ఈ రోజు కూడా మా స్టేట్ జేఏసీ వారు సజ్జల రామకృష్ణారెడ్డి గారి దగ్గరికి చర్చల నిమిత్తం వెళ్ళడం జరిగింది. సమ్మె కొనసాగుతుందని తెలియజేస్తున్నాము.
అప్పటి నుంచి దీనిలో పేదల కోసం అభివృద్ధి కోసం పాటుపడుతూ పనిచేస్తున్నాం. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మా జీవనాలు కూడా చాలా దుర్భర పరిస్థితిగా మారిపోయాయండి. ఎందుకంటే ఇప్పుడున్న రేట్లు కానీ ఏది కానీ సమాజంలో ఉన్న ఈ మనం బతకాలంటే ఒక కుటుంబానికి కావాల్సిన సరిపడినంత ఆదాయం లేక, జీతాలు సరిపోక మేము ఈ పోరాటం చేయాల్సి వస్తుందండి. ఇన్ని సంవత్సరాలు కూడా చాలా ఇబ్బందులు పడ్డాం. గత 4 సంవత్సరాల నుంచి కూడా మేము సీఎం గారు మాట ఇచ్చారు మాకు పర్మనెంట్ చేస్తానని, చేస్తారన్న ఉద్దేశంతో కూడా మేము ఆయన మాటను నమ్మి, హామీ నమ్మి చేస్తారు చేస్తారని ఎదురు చూడటం జరిగిందండి. కానీ ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ దగ్గరకు వస్తున్నప్పుడు కూడా సీఎం గారు ఎలాంటి హామీ కూడా మాకు నెరవేర్చలేదు. కాబట్టి మేము మా హామీ గుర్తు చేయడం కోసం సీఎం గారికి వినతిపత్రం ఇచ్చి మా డిమాండ్ల పరిష్కారం కోసం సమ్మెలోకి దిగటం జరిగిందండి. పేదరికంలోంచి బయటికి తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నామండి సీఎం గారు.
చేస్తున్నాం. ఇందులో మాకు అది ఇక్కడ పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఉన్నతమైన చదువులు చదివిన వాళ్ళే. మేము గత 4 సంవత్సరాల నుండి సీఎం గారికి కలవడం జరిగింది. మాకు న్యాయమైన కోరికలు తీరుస్తారని మేము కోరుతున్నాము. కానీ ఇంతవరకు మా సమస్యలను ఎవరిని పరిష్కరించినట్లేరు. దయచేసి మా సమస్యలను పరిష్కరిస్తారని.
నమస్కారం అండి. నా పేరు భాస్కర్రావు, ఎన్టీఆర్ జిల్లా సెర్ప్ ఉద్యోగులంగా గత 23 సంవత్సరాల నుంచి ఈ యొక్క సంస్థలో పనిచేస్తున్నాము. ప్రభుత్వం చెప్పే ప్రతి పనిని కూడా వచ్చేసి మేము తూషా తప్పకుండా అహర్నిశలు పనిచేసి ఆ పేదల వాళ్ళ కోసం వచ్చేసి మా యొక్క శక్తి సామర్థ్యాల వరకు వచ్చేసి వాళ్ళని బలోపేతం చేసుకుంటూ వాళ్ళ జీవన ప్రమాణాలను పెంచుకుంటూ వచ్చేసి వాళ్ళలో వచ్చేసి ఆనందం చూడటం కోసం వచ్చేసి మేము కూడా శాయశక్తులు ప్రయత్నం చేసుకుంటూ ఉంటూ మా యొక్క ఆ జీవితాలు ఎలా ఉన్నాయంటే కనుక ఒక కొవ్వొత్తిలాగా ఆ వెలుగుతూ వాళ్ళకి వెలుగునిచ్చుకుంటూ మేము చీకట్లో ఉండాల్సి వచ్చే.
ఇవి బులెటిన్ విశేషాలు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్.